నోట్స్ మేకింగ్ చేయకపోతే ఐఏఎస్ అవ్వము అని చాలామంది చెప్తూ ఉంటారు. ర్యాంకర్లు కూడా నోట్స్ మేకింగ్ చేసాము మేము, మా ఓన్ నోట్స్ రాసుకున్నాము లాంటివి చెప్తూ ఉంటారు. స్టూడెంట్స్కి నోట్స్ మేకింగ్ అనేది అవసరమా లేదా లాంటి వాటిల్లో నేనేమంటానంటే ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళవే. ఒక స్టూడెంట్ నోట్స్ మేకింగ్ చెయ్యాలి, అది అతనికి మాత్రమే సూట్ అయ్యేది. ఇంకొక స్టూడెంట్ నోట్స్ మేకింగ్ చెయ్యక్కర్లేదు, ఇది ఇతనికి మాత్రమే సూట్ అయ్యే ఫార్ములా. చేతికి ఆ ఐదు వేళ్ళు ఒకలా ఉండవు, అందరి చేతి గుర్తులు ఒకలా ఉండవు. ఎవరు వాళ్ళు కదా, అలా యూనిక్, మీకు మాత్రమే కస్టమైజ్డ్ ప్రిపరేషన్ అనేది ఉంటుంది. చాలామంది తెలియక ర్యాంకర్లు ఎవరో, మేమంటే మేము రోజుకి ఎన్ని గంటలు కష్టపడ్డాం, లేకపోతే నోట్స్ రాసుకున్నాం, లేకపోతే ఏదో ర్యాంకరు మేము తెల్లారగట్ట మూడింటికి చదివాను, నేను రామ్ గోపాల్ వర్మ సినిమాలు చూశాను, లేకపోతే నేను అని ఏ ర్యాంకర్లు వాళ్ళ అనుభవాలు చెప్తారు. మనం ఏమనుకుంటామంటే వాళ్ళ అనుభవాన్ని మనకి ఇంప్లిమెంట్ చేసుకుంటాం. రాంగ్. వాళ్ళు పుట్టిన ప్లేస్ వేరు, వాళ్ళు పెరిగిన విధానం వేరు, వాళ్ళు చదివిన స్కూల్ వేరు, వాళ్ళు ఎంచుకున్న మెథడాలజీ వేరు. మరి నువ్వన్నీ అలా లేవు కదా, ఎలా అప్లై అవుతాయి నీకు? చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవ్వాలి? అందుకు నేనేమంటానంటే సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో నీకంటూ మెథడాలజీ ఉండాలి. సింపుల్ చెప్పాలంటే వినదగు నెవ్వరు చెప్పిన వినంతన వేగి పడక వివరింపదగు కనికల నిజము తెలిసిన మనుషుడెపో నీతిపరుడు మహిళ సుమతి అని అందరూ చెప్పింది విని నీకు ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవాలని చెప్తారు. అలాగే పోతన్న భాగవతంలో విబుద్ధ జనుల వల్ల విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపడుతూ అంటాడు. అక్కడ కొంత ఇక్కడ కొంత విన్నదిని అర్థం చేసుకుని చెప్తున్నాను నీకు. ఏదైనా నీకంటూ ఒక స్ట్రాటజీ ఉండాలబ్బా. నీకంటూ ఒక స్ట్రాటజీ ఉండాలి అనుకున్నప్పుడు నీకు రెండు మార్గాలు ఉన్నాయి. మార్గం నెంబర్ వన్, మే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఐదు మన ఈ గురుకులం కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. బ్లైండ్గా నన్ను నమ్మి కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వడం. మిమ్మల్ని ఎందుకు నమ్మాలి సార్ అని అంటే చక్కగా నమ్మద్దు, నేను ఎప్పుడు నమ్మని చెప్పను. అది ఏం చేయాలంటే నన్ను కలవండి, వీడియో కాల్ ద్వారా అయినా పర్లేదు, పర్సనల్గా అయినా పర్లేదు. Condition supply double eight nine seven eight two six one zero ఎయిట్కి ఫోన్ చేసి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకున్నా సరే, లేదా డైరెక్ట్గా బ్యాచ్లో జాయిన్ అయినా సరే, ఏది ఏమైనా మీకంటూ ప్రత్యేకంగా ఒక మెథడాలజీని ఏర్పరచుకోకుండా మాత్రం ఈ యుద్ధంలోకి దిక్కండి.